చదువుకు దూరంగా ఉంచి అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి మన మాలా మాదిగ పల్లెలను ఎంతో హీనంగా చూసినటువంటి ఈ దేశ చరిత్రలో పుట్టినటువంటి ఆ మహనీయుడు ఈరోజు ప్రపంచమే ఒక వరల్డ్ నాలెడ్జ్ డేగా జరుపుకునేటటువంటి అవకాశం కలిగించిందంటే ఆయన ఎంత మహోన్నత శక్తి అని చెప్పేసి ఈ సందర్భం మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఒక మాట గమనించాలి, అంబేద్కర్ చదువుకునే రోజులలో ఆయనకు బడిలో ప్రవేశం లేదు, బడి బయట ఉండి చదువుకున్నాడు. ఆయనకు లైట్ లేదు, వీధి దీపాల కింద ఉండి చదువుకున్నాడు. ఈరోజు ఆ రోజు ఆయన అనుభవించుడు. ఆ బాధలు ఎవరికి కూడా నా ప్రజలకు రావద్దు, వేల మంది లక్షల మంది నా బిడ్డలకు రావద్దు అని చెప్పేసి అహోరాత్రులు శ్రమించి నిద్రలేని రాత్రులు గడిపి మనందరి కూడా ఒక లిఖితపూర్వమైనటువంటి ఒక గొప్ప రాజ్యాంగాన్ని మనకు రచించి మనందరినీ కూడా ఈరోజు ఈ గ్రామ నడిబొడ్డున నిలబడేటువంటి అవకాశం కలిగించినటువంటి ఆ మహోన్నత శక్తికి మరొకసారి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తున్నాం. ఒకసారి గమనించాలి, పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరం మనం ఎవరం కూడా పుట్టలేం. ఆ రోజులో ఇంగ్లాండ్లో రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుందంట. ఆ రౌండ్ టేబుల్ సమావేశం జరిగేటప్పుడు మన దేశం నుంచి ముగ్గురు మహనీయులు పోయారు. ఒకరు మహాత్మా గాంధీ, ఇంకొకరు మొహమ్మద్ జిన్నా, ఇంకొకరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అక్కడ ఉన్నటువంటి విలేకరులు రాత్రి సమయంలో పదకొండు గంటల సమయంలో వీళ్ళందరి దగ్గర కూడా ఒక ఇంటర్వ్యూ తీసుకుందామని పోయిందంట. పోయినప్పుడు ఏం జరిగిందంటే మహాత్మా గాంధీ గారు ప్రయాణం చేసి అలసిపోయి అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్నట. ఇప్పుడు మాట్లాడట్లేడని చెప్పేసి ఆయన పిఏ చెప్పి పంపించారు విలేకరులను విలేకరులకు. అలాగే మమ్మ చిన్న గారి దగ్గర కూడా పోతే వాళ్ళు కూడా అదే సమాధానం చెప్పి పంపించారంట. అలాగే రాత్రి రెండు గంటల సమయంలో ఇంగ్లాండ్లో జరుగుతున్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో అందరూ వండుకొని, ఒక రకంగా చెప్పాలంటే మధ్యరాత్రి ఒంటి గంట రెండు గంటల సమయంలో ఏం కనబడతాయి? గబిలాలు కనబడతాయి, దయ్యాలు కనబడతాయి. ఆ సమయంలో కూడా ఆ విలేకరులు అంబేద్కర్ గారి దగ్గరికి పోతే అంబేద్కర్ గారు ఏం, అయ్యా అంబేద్కర్ గారు మిమ్మల్ని నేను ఇంటర్వ్యూ చేద్దామని వచ్చినాము, మిగతా ఇద్దరి దగ్గరకు పోతే వాళ్ళిద్దరు కూడా విశ్రాంతిలో ఉన్నారు, మరి మీరెందుకు విశ్రాంతి తీసుకుంటారని అంబేద్కర్ గారిని అడిగినప్పుడు అంబేద్కర్ గారు ఏం సమాధానం చెప్పిండంటే, ఆ ఆ యొక్క సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందిరు, వాళ్ళందరూ కూడా విద్యావంతులు అయ్యారు, ఈ దేశము సుసంపన్నులుగా బతుకుతున్నారు అని చెప్పేసి అంబేద్కర్ గారు వాళ్ళకు సమాధానం చెప్తాడంట విలేకరులకు. మరి మీరెందుకు విశ్రాంతి తీసుకుంటారంటే, నేను కనుక ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటే నా ఎనుకున్నటువంటి వేల లక్షల లక్షల బిడ్డలందరూ కూడా ఇంకా నిద్రమత్తులే ఉంటారు. అందుకనే ఆయన ఎన్నో నిద్ర రాత్రులు అంబేద్కర్ గారు గడిపారు. రాజ్యాంగం రాసేటప్పుడు ఆయన కుమారుడు చనిపోతాడు, ఆయనకు ఒక టెలిగ్రామ్ వస్తుంది. ఆ రోజు కూడా అంబేద్కర్ గారు ఏమన్నాడంటే, అయ్యా అంబేద్కర్, మరి మీ కుమారుడు చనిపోయాడు, మీరు అంత్యక్రియలకు వెళ్ళాలి కదా అని చెప్తే, ఈ రెండు చిన్న మాటలు చెప్పాలని నా హృదయంలో కలిగింది. ఏమన్నా తప్పులుంటే నాకు క్షమించండి. పెద్దలు ఎంఆర్ఓ గారు వారి యొక్క.